రామోజీరావుకు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ తెలుగు దినపత్రిక ఈనాడు వ్యవస్థాపకుడు ప్రధాన సంపాదకుడు ప్రచురణకర్త జర్నలిస్ట్ రామోజీరావుకు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ యూనియన్ ఆధ్వర్యంలో విశాఖపట్నంలో గల రాష్ట్ర కార్యాలయం నందు ఘనంగా నివాళులు అర్పించారు శనివారం నాడు తెల్లవారుజామున మార్గదర్శి గ్రూప్ సంస్థల అధినేత మార్గదర్శి చిట్ఫండ్ ప్రియా ఫుడ్స్ కళాంజలి తదితర వ్యాపార సంస్థల అధినేత రామోజీరావు గుండెపోటుతో తుది శ్వాస విడిచాలన్న విషయం తెలిసిన వెంటనే దిగ్భాంతికి గురైనట్లు సంఘ ప్రతినిధులు తెలిపారు ఈ సందర్భంగా జయ సంస్థ రాష్ట్ర కార్యాలయంలో రామోజీ చిత్రపటానికి జర్నలిస్టులు యూట్యూబర్స్ పుష్పాంజలి ఘటించి ఘనంగా సందర్భంగా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ తెలుగు దినపత్రిక అక్షర యోధుడు రామోజీ పత్రికా రంగానికి ఎనలేని సేవలు అందించారని ప్రజా సమస్యల పరిష్కారానికి ఎందరో జర్నలిస్టులను అధిక సంఖ్యలో అందించిన ఘనత ఆయనకే దక్కుతుందని కొనియాడారు కార్యదర్శి సంజయ్ రెడ్డి మాట్లాడుతూ రామోజీరావు జర్నలిస్టులందరికీ ఆదర్శనీయుడని అన్నారు రామోజీరావును ఆదర్శంగా తీసుకుని జయంతి వర్దంతులు జయ సంస్థ ప్రతి ఏడాది నెరవేరుస్తుందని ప్రకటించారు ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు యూట్యూబర్స్ మహేష్ పవన్ శ్యామ్ ఉమామహేష్ నారాయణ ఎన్జిఆర్ సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు తెలుగు దినపత్రిక ఈనాడు వ్యవస్థాపకుడు క్రీస్తు శేషులు రామోజీరావు గారికి జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ అసోసియేషన్ తరఫున ఘనంగా అర్పిస్తున్నాం జర్నలిజానికి వండె తెచ్చిన యోధుడు రామోజీరావు గారు మంది తెలుగు రాష్ట్రంలో ఎంతో మంది జర్నలిస్టులను తీర్చిదిద్ది సమాజంలో ఉన్న సమస్యల పరిష్కారానికి పత్రికా రంగాన్ని కళాన్నే ఆయుధంగా చేసుకుంటూ సమాజాభివృద్ధికి ఎనలేని కృషి చేసిన మహాయోగుడు రామోజీరావు గారికి ఈ సందర్భంగా యూట్యూబర్స్ తరఫున అర్పిస్తున్నాం ఆయన ఎంతో మంది జర్నలిస్టులను తయారు చేసి అభివృద్ధికి చేసిన కృషిని ఈ సందర్భంగా యూట్యూబర్స్ అసోసియేషన్ ఆఫ్ జర్నలిస్ట్ తరఫున నివాళర్పిస్తున్నాం అదేవిధంగా ఆయన ఆలోచన విధానంతో ప్రతి ఏడు మా అసోసియేషన్ తరఫున ప్రతి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా వర్ధంతినిగానే జయంతినిగానే చేసేందుకు అసోసియేషన్ నిర్ణయించుకుంది తెలుగు రాష్ట్రాల్లో జర్నలిజాన్ని వాడవాడన ప్రతి సమస్యను ప్రజల ముందుకు తీసుకెళ్లేందుకు పదనైన కళ కళం యొక్క పవర్ని తెలియజేసినటువంటి రామాచార్య గారిని ఎప్పుడు జర్నలిస్టులు ఎవరు మరవరాదు అలాగే నిస్వార్థ స్వార్థ నిస్వార్థంతో సేవలు అందించాల్సిన అవసరం ఉంది ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రజా శ్రేస్సు కోసం ప్రజల కోసం ఎప్పుడు సేవ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం రామోజీరావు జోహా రామోజీరావు జోహార్ जवाहराम जहाँ अमर रहे अमर रहे अमर रहे अमर रहे अमर रहे, अम रहे।